నమస్తే, welcome to Aadhan. నేను కృష్ణవేణి. Amaravati ఈ పేరు వినగానే నవ్యాంధ్ర రాజధాని అని తెలుస్తుంది. స్వర్ణాంధ్ర ఏర్పడ్డాక రాజధాని Amaravati విషయంలో అనిశ్చితి నెలకొంది. ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక Amaravati కి పూర్వ వైభవం వచ్చిందనే చెప్పాలి. అయితే Amaravati రాజధానిగా క్రీస్తు పూర్వం భారతదేశాన్ని శాతవాహనులు పరిపాలించినట్టు చరిత్ర చెబుతోంది. అంతేకాదు, అమరారామంగా, బౌద్ధారామంగా, పర్యాటక కేంద్రంగా ఏళ్ల తరబడి విరాజిల్లిన పాత Amaravati ఎక్కడుంది, ఇప్పుడు ఎలా ఉంది? ఓ లుక్కేద్దాం.
Amaravati ఈ పేరు వినగానే ఈ జనరేషన్ పీపుల్కి అంతా ఏదైతే ఏపీ రాజధాని Amaravati అనేటటువంటిది మాత్రమే తెలుస్తుంది. కానీ Amaravati అనేటటువంటిది ఒక సుప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం, ఒక సుప్రసిద్ధమైనటువంటి బౌద్ధారామం, ఒక సుప్రసిద్ధమైనటువంటి పురాతన రాజులు ఏలినటువంటి రాజధాని ప్రాంతం అనేది మాత్రం చాలామందికి తెలియని పరిస్థితి. అయితే రాజధాని Amaravati కి సంబంధించి మాత్రం ప్రస్తుతం ఏదైతే కలకలం రేగుతున్నటువంటి పరిస్థితి, ప్రస్తుతం ప్రపంచ రాజధానిగా Amaravati రూపొందిస్తామని ప్రభుత్వం చెబుతున్న పరిస్థితుల్లో, కానీ అసలు పాత Amaravati, రాజులు ఏలిన Amaravati, ఆధ్యాత్మిక కేంద్రం Amaravati, బౌద్ధారామం Amaravati ఇప్పుడు ఎలా ఉంది?
Amaravati ఇది ఏపీ రాజధాని Amaravati. 2014లో రాష్ట్ర విభజన అనంతరం నవ్యాంధ్ర రాజధాని పేరు Amaravati గా నామకరణం చేశారు. అయితే 29 గ్రామాల పరిధిలోని రాజధానికి పక్కనే మరో Amaravati ఉంది. ఇదే పాత Amaravati గ్రామం. గుంటూరు జిల్లాలోని కృష్ణానది ఒడ్డున అతి పురాతన గ్రామం పాత Amaravati. ఇప్పుడు ఇది ఓ పురాతన గ్రామం, కానీ ఒకప్పుడు ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం, ప్రపంచ బౌద్ధులు నడయాడిన బౌద్ధారామం, పర్యాటక కేంద్రం. అంతేకాదు, ఎంతోమంది రాజులు ఏలిన రాజధాని కేంద్రం. క్రీస్తు పూర్వం 1-2 శతాబ్దాలలో ఈ పాత Amaravati ని రాజధానిగా శాతవాహనులు సువిశాల భారతదేశాన్ని పాలించారని చరిత్ర చెప్తోంది. నవ్యాంధ్రకు Amaravati పేరు రాజధానిగా ప్రకటించాక దానికి ఉన్న విశిష్టత గురించి Amaravati అనేది ఆంధ్రుల మొదటి రాజధాని అనే విషయం ఇప్పటి తరానికి తెలిసింది. అయితే వివిధ కారణాల వల్ల Amaravati రాజధాని నగర నిర్మాణం ఇప్పటికీ సగం కూడా పూర్తి కాలేదు. ఇక నూతన రాజధాని Amaravati కాకుండా పాత Amaravati గురించి తెలుసుకుందాం. ఇది ఒక బౌద్ధ క్షేత్రమని, అక్కడ బౌద్ధుని ఎముకను భద్రపరిచారని ఎంతమందికి తెలుసు?
అసలు పాత Amaravati లో చూడదగ్గ ప్రదేశాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ Amaravati అనేది కేవలము బౌద్ధ క్షేత్రంగానే కాకుండా చారిత్రకంగా, ఆధ్యాత్మికంగా కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆలయము క్రీస్తు పూర్వము 2వ శతాబ్దము ఆ ప్రాంతంలోనే ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఒక శాసనము బయటపడింది. ఆధ్యాత్మిక పురాణ పరంగా చూస్తే తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు ప్రజల్ని బాధ పెడుతూ ఉంటే అప్పుడు ప్రజల యొక్క దేవతల యొక్క కోరిక మీద శివుడు ఆ తారకాసురుని మెడలో ఉన్నటువంటి తన ఆత్మలింగాన్ని భేదించాడని, అది 5 చోట్ల పడిందని, 5 చోట్లలో 5 ఆరామాలు వెలిసినాయని, అవే పంచారామాలుగా ప్రసిద్ధి చెందినాయని, ఆ మొక్కల్లో ఇక్కడ పడినటువంటి మొక్కను దేవేంద్రుడు ప్రతిష్ఠ చేశాడని, అందువల్ల ఇది అమరారామంగా ప్రసిద్ధి చెందడానికి కారణమైందని, అది ఇప్పుడు దేవాలయం ఉన్నటువంటి ప్రాంతము, ఇప్పుడు Amaravati లో 1వ వార్డుగా పిలువబడేటువంటి ప్రాంతం మొత్తం కూడాను ధరణికోటే.
క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుండి 3వ శతాబ్దం వరకు ఆంధ్రాను పరిపాలించిన వారిలో మొదటి వారైన శాతవాహనుల సామ్రాజ్యానికి రాజధానిగా Amaravati ఉండేది. అందుకే Amaravati ని ఆంధ్రుల మొదటి రాజధాని అంటారు. ఇప్పుడే మనం చెప్పుకున్నాం Amaravati అనేది బౌద్ధ నగరమని. ఇక్కడ బుద్ధుని స్తూపానికి చాలానే ప్రాముఖ్యత ఉంది. ఈ స్తూపంలో బుద్ధుని అవశేషాల్లో ఒక ఎముకను ఇక్కడే భద్రపరిచారని చరిత్ర చెబుతోంది.
మనం చూస్తున్నటువంటిది గౌతమిపుత్ర యజ్ఞశ్రీ శాతకర్ణి అనేటటువంటి పేరు కలిగినటువంటి రాజు ఈ యొక్క Amaravati ని రాజధానిగా చేసుకొని ఈ యొక్క ప్రాంతంలో ఆయన రాజధానిగా ఈ యొక్క మొత్తము భారతదేశాన్ని పరిపాలించాడనేటటువంటిది మొత్తం మీద ఈ యొక్క చరిత్ర పుట్టలకు సంబంధించి ఉన్నటువంటి ఈ మొత్తము కూడా చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ఒక శిలాఫలకం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక సింహం గుర్తు, అలాగే ఇక్కడ షిప్పు ఎందుకు ఇక్కడ ఉంది అంటే ఈ యొక్క Amaravati రాజధాని నుంచి ఏదైతే ఆయిల్ ఏ విధంగా అయితే అరబ్ కంట్రీస్ నుంచి ఇతర దేశాలకు ట్రాన్స్పోర్ట్ అయ్యేదో ఇక్కడ కూడా కొన్ని వందల ఎకరాల్లో ఏర్పాటు చేసినటువంటి ఒక చెరువులో నూనెకు సంబంధించి స్టోర్ చేసి ఈ షిప్పుల ద్వారా ఈ యొక్క కృష్ణానది నుంచి ఏదైతే సముద్ర మార్గం ద్వారా షిప్పుల్లో ఇతర దేశాలకు ఏదైతే నూనెను ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. అందుకే ఈ షిప్ అనేటటువంటిది ఇక్కడ సింబల్గా కూడా ఈ యొక్క ప్రాంతాన్ని అప్పట్లో సూచించేటటువంటిది. పోతే ప్రస్తుతం ఇక్కడ చూసినట్లయితే త్రిసముద్రాధీశ్వర అనేటటువంటి ఒక ఏదైతే సూక్తి కూడా ఇక్కడ కనిపిస్తుంది. గౌతమిపుత్ర యజ్ఞశ్రీ శాతకర్ణి అనేటటువంటి పేరుతో శాతవాహన చక్రవర్తి క్రీస్తు శకం 174 నుంచి 203వ సంవత్సరం వరకు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించారనేటటువంటిది ఇక్కడ చరిత్రలో ఉన్నటువంటిది.
గౌతమ బుద్ధుడు చనిపోయిన తర్వాత ఆయన అవశేషాలను వివిధ చోట్లకు పంపించారు. అందులో ఒక ఎముక Amaravati లో భద్రపరిచి దాన్ని స్తూపంగా నిర్మించారు. దీనిపై బుద్ధుని జీవిత చరిత్రను అత్యద్భుతంగా చెక్కారు. ఇది బౌద్ధులకు చాలా పవిత్రమైన ప్రదేశం. నేపాల్ నుండి ప్రత్యేకంగా బౌద్ధులు ఈ Amaravati స్తూపాన్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. వారికి ఈ Amaravati స్తూపం చాలా పవిత్రమైంది. అలాగే పాత Amaravati లో ఒక మ్యూజియం కూడా ఉంది. చాలామందికి తెలియకపోయినా కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే ఈ మ్యూజియం పరిసర ప్రాంతాల్లోనే అతి పెద్ద బుద్ధుని విగ్రహం ఉంది. ధ్యానంలో ఉన్న బుద్ధుని విగ్రహం కాబట్టి దీన్ని ధ్యాన బుద్ధ స్టాట్యూ అని కూడా పిలుస్తారు. కృష్ణానది ఒడ్డున ఉండే ఈ ధ్యాన బుద్ధ విగ్రహం యొక్క ఎత్తు 125 ఫీట్. Amaravati లో బౌద్ధులతో పాటు హిందువులకు కూడా విశేషమైన ప్రాధాన్యమున్న ప్రాంతం ఇది. ఇక్కడ ఉన్న అమరేశ్వర ఆలయం పేరు మీదే Amaravati వచ్చింది. ఇది పంచారామ క్షేత్రాలలో ఒకటి. మహాశివునికి అంకితం చేయబడిన ఆలయాలలో ఇది కూడా ఒకటి. ఈ అమరేశ్వర ఆలయంలో 15 అడుగుల ఎత్తున్న శివలింగం ఉంది. స్వయంభూగా వెలిసిన లింగం అది. ప్రాణేశ్వర, అగస్తేశ్వర, కోసలేశ్వర, సోమేశ్వర ఇంకా పార్థివేశ్వర్లు అనబడే 5 లింగాల రూపంలో పరమశివుడు ఇక్కడే కొలువై ఉన్నాడని నమ్ముతుంటారు. ఇదే కాకుండా Amaravati కి దగ్గరలోనే ధాన్యకటకం ధరణికోట ఉంది. ఏళ్ల తరబడి ఈ ప్రాంతం శిథిలమై ముళ్ల పొదలతో నిండి ఉంది. ఇంతటి చరిత్ర కలిగిన భారతదేశానికే రాజధానిగా విరాజిల్లిన ఈ పాత Amaravati ప్రాధాన్యతకు నోచుకోక పురాతన గ్రామంగానే ఉండిపోయింది.
మనం ప్రస్తుతం ఏదైతే పురావస్తు శాఖ కంట్రోల్లో ఉన్నటువంటి ఈ యొక్క Amaravati కి సంబంధించినటువంటి బుద్ధుడి స్తూపం దగ్గర ఉన్నాం. అసలు బుద్ధుడి స్తూపం అంటే ఏంటి అంటే, బుద్ధుడు ఏదైతే చనిపోయిన తర్వాత ఆయన అవశేషాలలో కొన్నిటిని ఇక్కడే ప్రతిష్ఠించారు, నిక్షిప్తం చేశారనేటటువంటిది ఇక్కడ చరిత్ర చెబుతున్నటువంటిది. ప్రస్తుతం మనం స్థానికులు ఉన్నారు, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం సార్ చెప్పండి, ఏంటి అసలు ఈ యొక్క స్థలానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇది గౌతమ బుద్ధుడు జ్ఞానం పొందిన తర్వాత తన జ్ఞాన బోధను ప్రపంచవ్యాప్తం చేయడానికి కాలచక్ర మహాసభలు అనే వాటిని ప్రారంభించగలిగింది. మొట్టమొదటిసారిగా కాలచక్రం అనేది Amaravati లో జరిగిందని బౌద్ధుల యొక్క నమ్మకం. గౌతమ బుద్ధుడు జీవించిన కాలంలోనే గౌతమ బుద్ధుడు దక్షిణ యాత్ర మొదలుపెట్టి Amaravati వచ్చాడని, ఈ Amaravati లోని కాలచక్రం మొదలుపెట్టాడని యొక్క మన యొక్క చరిత్ర పుస్తకాల ద్వారా తెలుస్తుంది అనమాట. అందుకని ఆయనకి ఇష్టమైనటువంటి ప్రదేశం కాబట్టి ఆయన మరణానంతరం అతని యొక్క హస్తికలు తీసుకొచ్చి ఈ ప్రదేశంలో భద్రపరిచి ఇక్కడ ఒక మాన్యుమెంట్, ఒక గుర్తుగా దీన్ని ఇక్కడ మహాచైత్యమ నిర్మాణం జరిగింది. దీనిని చూడటానికి ఆ కాలం నుంచి కూడా ప్రపంచ నలుమూల నుంచి కూడా అనేక మంది యాత్రికులు, బౌద్ధులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అందుకని ఇది బౌద్ధులకు కూడా Amaravati ఒక పవిత్రమైన క్షేత్రము, ఇటు హిందువులతో పాటు.
ఇటువంటి పవిత్రమైన స్థలము కొన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే శాసనాలు ఉన్నాయో, శిల్పాలు ఉన్నాయో, అందుకే Amaravati నగర అపురూప శిల్పాలు అనే మాట ఇక్కడున్న శిల్పాల నుంచే వచ్చిందనమాట. కల్నల్ మెకంజీ అనే ఒక బ్రిటిషు ఒక కల్నల్ Amaravati చరిత్ర తెలుసుకొని ఈ ప్రదేశాన్ని వెతుకుతూ వచ్చి దీన్ని గుర్తించి ఇక్కడ తవ్వకాలు జరిపి ఇక్కడ దొరికినటువంటి శిల్పాలను లండను, ప్యారిస్కి అప్పట్లోనే నౌకల ద్వారా తరలించాడు. ఈ రోజున లండన్లో, ప్యారిస్లో మన Amaravati శిల్పాలతో ఒక గొప్ప మ్యూజియాన్ని మనం చూడవచ్చు. వాళ్ళు తీసుకెళ్లలేనటువంటి యొక్క శిల్పాలని మద్రాసులో ఇప్పటికి కూడా వాటిని గోడంలో భద్రపరిచి ఉన్నాయి. మిగిలినటువంటి ఏవైతే చిన్న చిన్న అవశేషాలు ఉన్నాయో ఆనాటి శిల్పాలు వాటిని ఇక్కడ మ్యూజియంగా భద్రపరచ జరిగింది. ఈ రోజున మనం పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసుకోవాలి అంటే ముఖ్యంగా ప్రపంచ పర్యాటకులు మన దేశం వచ్చినప్పుడే మనకి విదేశీ మారకద్రవ్యం కలుగుతుందన్నమాట. విదేశీ మారకద్రవ్యాన్ని మనం సంపాదించుకున్నప్పుడే మన దేశం అభివృద్ధి చెందగలదు.
కొత్త Amaravati పేరుతో పక్కనే ఉన్న 29 గ్రామాల పరిధిలో వేల కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం రాజధాని పేరుకు అసలైన కారణమైన పాత Amaravati ని మాత్రం పట్టించుకోవడం లేదని విమర్శ ఉంది. దేశవ్యాప్తంగా సుప్రసిద్ధ పాత Amaravati ని ప్రస్తుత రాజధానిలో విలీనం చేసి ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుకుంటున్నారు. పాత Amaravati ని అభివృద్ధి చేయడం వల్ల పురాతన చరిత్రను కాపాడడంతో పాటు ఇది ప్రపంచ బౌద్ధ క్షేత్రం, దేశవ్యాప్తంగా ఉన్న పంచారామాల్లో ప్రథమ ఆరామం కావడంతో విదేశీయులు పెద్ద సంఖ్యలో ఈ ప్రాంతానికి పర్యటనకు వచ్చే అవకాశం ఉంది. దీంతో భారతదేశానికే విదేశీ మార్గద్రవ్యం పాత Amaravati ద్వారా చేకూరి అవకాశం కూడా ఉందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఇకనైనా ఏపీ ప్రభుత్వం ఈ పాత Amaravati ని పెడచెవిన పెట్టకుండా ప్రాధాన్యత కల్పించాలంటూ స్థానికులు కోరుతున్నారు.
ఇది పాత Amaravati, పూర్వపు రాజధాని Amaravati, పూర్వపు భారతదేశ రాజధాని, శాతవాహనుల కాల రాజధాని Amaravati కి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ వివరణతో కూడినటువంటి యొక్క సమాచారం. వాసుతో వేణు, Amaravati.